ప్రేరేపించిన వాడిని అతడు ప్రేరేపిస్తున్నాడు. ఆ ప్రేరేపణను బట్టి అతడు ఆ దురలవాట్లను, దురాలోచనలు కలిగి అతడు పరిగెట్టి పరిగెట్టి తన దేహములతో తన శరీరములతో పాపము చేసి వాటి వలన అతడు నాశనాన్ని పొందుతున్నాడు. అంటే సాతానునికి డైరెక్ట్గా ఒక మనిషి ప్రాణమును తీయటానికి లేదు లేదు. మరి రెండవ అద్భుతాన్ని ఈ గ్రంథంలో మనం చూస్తే, అతడు కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధ గల కురుపులతోనూ యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి అతని ఇంకను యథార్థతను వదులుకుందువా? తన భార్య వచ్చి యథార్థతను వదులుకుందువా? దేవుడు యోబు సంగతే ఆలోచిస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? యోబు యథార్థతను వీడనివాడు. యోబు యథార్థంగా బ్రతికేవాడు. మరి యథార్థంగా బ్రతికేవాడి మీదకి, యథార్థంగా జీవించే వాళ్ళ మీదకి శ్రమలు వస్తాయి అంటే మరి వాళ్ళ భార్యకి ఎందుకు శ్రమలు రాలేదో నాకైతే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరి తన భార్య తనతో పాటు ఉంది కదా, మరి ఆమెకెందుకు అంటే, నేను మొదటి అధ్యాయం పూర్తిగా చదువుకున్న తర్వాత రెండవ అధ్యాయానికి కూడా వస్తూ ఉన్నాను. నా మట్టుకు కానీ ఈ యొక్క ఎపిసోడ్స్ను కంటిన్యూగా చూస్తున్న వారి మట్టుకు కానీ ఎక్కడా కూడా తన భార్య ప్రస్తావన లేదు, కనబడలేదు. ఒక రెండవ అధ్యాయము 9వ వచనంలో తప్ప, ఇప్పుడు మొదటి అధ్యాయం నుండి రెండవ అధ్యాయం 9వ వచనంలో తప్ప ఎక్కడ కూడా యోబు యొక్క భార్య ప్రస్తావన కనబడలేదు. అయితే తన భార్య అంటుంది, యోబు గారు, నీకు ఈ దుస్థితి వచ్చినా కూడా నీవు కాస్తైనా కొంచెమైనా నువ్వు బాధపడకుండా దేవునిలో యథార్థతను కొనసాగిస్తున్నావా? యథార్థతను వీడే, ఆయన్ను దూషించు. నీ యథార్థతను వీడు, ఆయనను దూషించు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఉదయకాలం ముందు ఆలోచించు. కొన్నిసార్లు నీకు కష్టములు వచ్చినప్పుడు, కొన్నిసార్లు నీకు ఇబ్బందులు వచ్చినప్పుడు, కొన్నిసార్లు నీకు దుఃఖం వచ్చినప్పుడు నీవు ఎందుకు దేవుణ్ణి దూషిస్తూ ఉన్నావు? ఎందుకు నీవు యథార్థతను వీడుతూ ఉన్నావు? యథార్థతను వీడడం భావ్యము కాదు. దేవుణ్ణి దూషించడం సరికాదు. భావ్యమైన కార్యములను చేయి, మరి ఎక్కువగా ఆయన మీద ఆనుకో. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. దేవునికి చిత్తము లేకుండా ఏది రాదు. యోబు గ్రంథంలో నీవు తెలుసుకోవాల్సిన ప్రతి మాట ఇదే.
దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, దేవునికి తెలియకుండా ఏది రాదు. మరి నీకు కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, వేదన వచ్చింది, ఇబ్బంది వచ్చిందంటే కారణం దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడు, లేక దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు, అంతే. ఇది కొంతకాలమే ఈ శ్రమలు నీ జీవితంలో ఉంటాయి అని నీవు గుర్తిస్తే నీవు మరి ఎక్కువగా దేవుని మీద ఆనుకుంటావు. ఇది కొంతకాలమే, ఇది తర్వాత నీవు సుఖానుభవంలోనికి వస్తావు అని నీవు గ్రహిస్తే దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. అయితే యోబు గ్రంథంలో మనం ఇక్కడ యోబు గురించి మనం చూస్తున్నప్పుడు యోబుకి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులు వచ్చాయి. దాన్ని గీరుకోవటానికి లేక దాన్ని యొక్క క్లీన్ చేసుకోవటానికి అతడు చిల్ల పెంకును వాడుతూ ఉన్నాడు. తన భార్య వచ్చింది, నువ్వు దేవుని యథార్థతను వదిలేసి దేవుణ్ణి దూషించిన వాడై మరణించు. అయితే ఇక్కడ మూడవ అద్భుతం ఏమిటో తెలుసా? అతని స్నేహితులకు తెలిసింది. ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఆ ముగ్గురి స్నేహితులకు వినబడింది, ఫలానా నీ స్నేహితుడైన యోబు న్యాయాన్ని నీతిని అనుసరించే యోబు, సత్యమును అనుసరించే యోబు, దానశీలుడైన యోబు, సాత్వికుడైన యోబు, వినయము కలిగిన యోబుకి తన ఆస్తి కోల్పోయింది, తన యొక్క కుటుంబం అంతా సంహరింపబడ్డారు, చనిపోయారు, దోపుడు వారు తన ఆస్తిని దోచుకెళ్ళిపోయారు, నిరాధారుడై బూడిదలో కూర్చొని కురుపులో వచ్చిన వాడై ఉన్నాడు యోబు అని ఎవరో చెప్తే ఆ ముగ్గురు స్నేహితులు బయలుదేరి వెళ్ళారు. ఎంత మంచి స్నేహితులు కదా! నేటి దినాల్లో ఇటువంటి స్నేహితులు కావాలి. నీవు కష్టంలో, బాధలో, దుఃఖంలో ఉన్నావంటే నీ చెంతకు చేరే స్నేహితులు కావాలి. నీ ఇబ్బందుల్లో ఉన్నావంటే నీ చెంతకు చేరే స్నేహితులు కావాలి. అటువంటి స్నేహితులతో నీవు సహవాసము చేయి. సామెతల గ్రంథము 13వ అధ్యాయంలో అంటాడు, నీ జ్ఞానితో సహవాసము చేసిన వాడు జ్ఞానిగా ఎంచబడతాడు, మరి మూర్ఖునితో సహవాసం